దేనికి అత్తయ్య పచ్చిరికాయలు తెస్తున్నారు?
vurimirapakayalu
ఊరు మిరపకాయలకి ఘాటు ఎంత పెడుతున్నారు?
ఘాటు సామాను కొద్దిగా ఒక అంగుళం
ఒక అంగుళం చాలు. పచ్చిరికాయ ఉన్నంత బారు అక్కర్లా, కొంచెం సగం చాలు.
అక్కర్లా.
విత్తనాలు రాలిపోతాయని అట్లా చేస్తున్నారా? అదివరకైతే బారుగా పెట్టేసేవాళ్ళు ఘాటు,
ఆహా లేదు, బెజ్జాలు పెట్టేవాళ్ళం. రెండు బజ్జాలు, మూడు బజ్జాలు, రెండు బజ్జాలు ఘాట్లు పెడతాం.
ఇప్పుడు కొంచెం ఘాటు పెట్టి వదిలేస్తారు.
ఇదిగో దెబ్బలు
పచ్చిరికాయ ఉన్నంత బారు అక్కర్లేదు, ఒక అంగుళం బారు పెడితే సరిపోతుంది ఘాటు.
ఒక అంగుళం బారు.
ఒక అంగుళం అంటే ఇంత ఇంత బారు పెడితే సరిపోతుంది.
పెద్ద చిన్న కాయలు అయితే పెద్ద కాయలు అయితే మొక్కలు
ఇవన్నీ కిలో పచ్చిరికాయలా? ఇవి మా పుల్లటి మజ్జిగలో నానబెట్టాలా ఊరబెట్టాలా? అట్లా
ఎట్టయినా పోసుకోవచ్చు మజ్జిగలో.
పుల్లటి మజ్జిగైనా మామూలు మజ్జిగైనా పర్వాలేదు. ఉప్పు
కిలో
కిలోకి గిద్దుడు.
గిద్దలు పోతున్నాం మేమైతే మూడు గిద్దలు పోసాం.
అదివరకైతే మూడు గిద్దలు పోసేవాళ్ళు, ఇప్పుడు తగ్గించేసి కిలో పచ్చిమిర్చికి గిద్దుడు ఉప్పు వేస్తున్నారు.
గిద్దెడు
మజ్జిగ ఎన్ని పోయాలి?
మజ్జిగ కాయలు మునగా పోయాలి.
కాయలు మునగా పోయాలి. చిక్కగా ఉన్నా పలచగా ఉన్నా పర్వాలేదా?
మరీ అంత చిక్కగా ఉండక్కర్లా, పలచగా ఉండాలి, మరీ పలచగా లేకుండా.
మామూలు మజ్జిగ పోస్తే సరిపోతుంది. మజ్జిగలో ఊరబెట్టడానికి పోస్తున్నారా? అన్నిటికీ ఘాటు పెట్టేశారుగా. ఎన్ని రోజులు ఊరబెట్టాలి అత్తయ్య మజ్జిగలో?
మూడు రోజులు మూడు రోజులు అయినాక ఇక వడేసి ఎండబెట్టుకోవాలి.
మూడు రోజులు. గిద్దుప్పు వడేసి
మజ్జిగ అయిపోయేదాకా పోసి పొద్దున్న మాట మజ్జిగలో పోసేయాలి.
పొద్దున్న పూట ఎండబెట్టి మళ్ళీ సాయంత్రం పూట మళ్ళీ మజ్జిగలో పోసేయాలి. అలా మజ్జిగ మొత్తం అయ్యేదాకా
పోసేసి మళ్ళీ పొద్దున్నే వేయాలి.
పచ్చిరికాయలు ఎండబెడతారు. గిద్దుడు ఉప్పు, గిద్దుడు ఉప్పు మజ్జిగ. కొంచెం నీళ్ళు పోద్దామా?
కానీ కంది తీగ
ఇంకొంచెం నీళ్ళు పోద్దామా? సరిపోతాయా? చాలా రేపటికి అనుగుతాయా?
అది కథలు చెప్పాలి రేపు.
మూడు రోజులు కథలు తిప్పాలా? రేపు ఆగి ఎల్లుండి ఎండలో పెడదామా? ఓకే, సరిపోతాయి అంటున్నారు, అందుకని పోయట్లేదు. ఆల్మోస్ట్ నిండినవి, మునిగినాయి పచ్చిరికాయలు మజ్జిగలో.
కారం తక్కువ తినేవాళ్ళు కారం తక్కువ కాయలు వేసుకోవాలి, ఎక్కువ తినేవాళ్ళు కారం ఎక్కువ కాయలు నానబెట్టుకోవాలి, ఊరబెట్టుకోవాలి. అంతేనా? vurimirapakayalu vurimirapakayalu ఇలా ఉదయాన్నే వడగట్టేసి ఎండరాగానే ఎండబోసుకుంటే సరిపోతుందండి. ఒక గంట అట్లా వడ్డుకిళ్తే ఏంటంటే తొందరగా మిరపకాయలు ఎండుతాయి అన్నమాట. ఇలా ఒక వారం రోజులు కొంచెం కష్టపడాలండి. ఎండాకాలం అయితే ఊరిని ఎండిపోతాయి. వారం రోజులు కష్టపడితే సంవత్సరం అంతా వాడుకోవచ్చు. ఒక్కొక్కసారి నోటికి బాగోనప్పుడు ఏ కూర తినబుద్ధి కాదు కదండి. అలాంటప్పుడు నాలుగు ఊరు మిరపకాయలు వేయించుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట. ఉప్పు కూడా ఎక్కువ వేయలేదండి. అక్కడ మా అత్తగారు చేస్తున్నారు. వాళ్ళ పని చాలా నీట్గా ఉంటుందండి. పెద్దవాళ్ళ పని ఎప్పుడు మనం చేస్తా కానీ మన పని వేరు, వాళ్ళ పని వేరు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ కదా, ఎట్లయినా బాగుంటుందన్నమాట పని. వంక పెట్టక్కర్లేదు. ఖర్చు కూడా పెద్దగా ఉండదండి. ఒక కిలో పచ్చిమిర్చి, మిగిలిపోయిన మజ్జిగ, లేకపోతే ఒక మహా అయితే అర లీటర్ కానీ లీటర్ కానీ పెరుగు, అంతే. ఊరు మిరపకాయలు చాలా బాగా వచ్చినాయండి. ఉప్పు కూడా ఎక్కువ లేదన్నమాట. ఉప్పు ఎక్కువ తినద్దు అంటున్నారు కదా, మాకు సరిపోయినాయి. ఘాటు కూడా బాగుందండి. ఓకే అండి, thank you.
ఊరు మిరపకాయలు కిలోకి పావు కిలోని ఇట్లా గలగల్లాడబెట్టి ఎండాలన్నమాట.
ఉమ్.
ఇంకొంచెం కూడా ఎండితే ఇంకా బాగుంటాయి.
ఉమ్.
ఓకే అండి, ఇగో వేయించాక పప్పు కూరలో తినచ్చు. అత్తయ్య
ఆ.
ఇవి
ఆ.
ఏట్లో తింటే బాగుంటాయి.
దోసకాయ పప్పు కానీ టమాటా పప్పు కానీ ఏ పప్పు కూరలైనా తినచ్చు, పప్పు చారులో తినచ్చు, బాగుంటాయి.
ఇంకా మజ్జిగన్నం
వేయించుకుని మధ్యాహ్నంలో కూడా తినచ్చు, వట్టి అయినా కలుపుకొని నెయ్యి వేసుకుని తినచ్చు, బాగుంటుంది.
తునాకులు పెట్టేసి సరిపోతుందా? సరిపోద్దా? ఈ ఈ తొడుము కూడా తినచ్చు కదా, తొడుము కూడా తినచ్చు.
తినచ్చు.
ఇంక మీరు ఎందులో తినచ్చా అంటే ఇంకా
ముద్దపప్పులోకి, మజ్జి పెరుగన్నంలోకి.
ముద్దపప్పు ముద్దపప్పు పెరుగన్నం.
దేని ఆ!
వేయించాక ఎన్ని రోజులు ఉంటాయి అంటే?
ఆ! పది రోజుల వరకు ఉంటాయి డబ్బాలో పెట్టుకుంటే.
వేయించి డబ్బాలో పెట్టుకొని తినచ్చు.
ఆ! ఆ!
మీరు కూడా పట్టారంటే?
ఆ! పెట్టాను.
ఊరు మిరపకాయలు అరుగుదల కూడా ఉంటుంది అనుకుంటా తింటే.
హ్మ్.
ఓకే.